ఈ మధ్య కాలంలో మన team india పర్ఫార్మెన్స్ దారుణంగా పడిపోయింది అనేది ఎవరు చెప్పనవసరం లేదు, చూస్తున్నా మనందరికీ తెలుస్తుంది. గంభీర్ కోచ్గా వచ్చిన తర్వాత శ్రీలంకలో వన్డే సిరీస్ ఓడిపోవడం, మన ఇండియాలో న్యూజిలాండ్తో టెస్ట్ సిరీస్ అది కూడా వైట్ వాష్ కావడం 3-0 తోటి. ఇప్పుడు ఆస్ట్రేలియాకు లేటెస్ట్గా ఆస్ట్రేలియాలో బార్డర్ గవాస్కర్ ట్రోఫీ 10 ఏళ్ళుగా అక్కడ గెలుస్తున్నాం మనం, ఇప్పుడు 3-1తో ఓడిపోయి వచ్చినాం. దీంతో BCCI పెద్దలు మనల్ని మళ్ళీ ఎలా దారిలోకి తీసుకురావాలి అని నిన్న ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్లో కొన్ని డెసిషన్స్ తీసుకున్నారు. అందులో మెయిన్గా ఏంటంటే ఇక్కడ ఉండాలి క్రికెటర్స్తో వాళ్ళ ఫ్యామిలీస్ ఉండకూడదు అనేది మెయిన్ రూలు. చిన్న చిన్న టూర్లు అంటే ఇప్పుడు మనం వన్డే T20 series కోసం ఒక వారం 2 వారాలు పోయేస్తాం కదా, అప్పుడు వాళ్ళు మ్యాక్సిమం రావద్దు. అట్నే పెద్ద పెద్ద టూర్లు అంటే ఇప్పుడు మనం ఆస్ట్రేలియా పోయినాం లేటెస్ట్గా, అది ఆల్మోస్ట్ నెలన్నర టూరు. ఇలాంటి టూర్లకు పోయినప్పుడు 2 వారాల కంటే ఎక్కువ రోజులు వాళ్ళు ప్లేయర్లతో ఉండొద్దు. అయితే ఫ్యామిలీ ప్లేయర్లతో ఉంటే మరి ప్లేయర్లు డిస్టర్బ్ అవుతున్నారా లేదంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుందా అని ఏమనుకుంటున్నారో తెలియదు, కానీ ఈ రూల్ తెచ్చిర్రు. ఇక ఉండాలి వైఫ్స్ రావద్దు, ఫ్యామిలీస్ రావద్దు, ఒకవేళ పెద్ద టూర్లకు వచ్చినా కూడా 2 వారాల కంటే ఎక్కువ ఉండద్దు అని. ఇప్పుడైతే టూర్ స్టార్టింగ్ ఉండాలి కలిసే పోతారు, మొత్తం కలిసే ఉంటారు, ఆ తర్వాత మళ్ళీ కలిసే వస్తున్నారు. అట్నే టూర్ మధ్యలో ఏమన్నా బ్రేకులు దొరికినప్పుడు అంటే కొంచెం ఎక్కువ టైం ఖాళీ ఉన్నప్పుడు ఫ్యామిలీతో కలిపి బయటికి వెళ్తున్నారు. ఇలాంటివి జరగకుండా ఉండొద్దని ప్లేయర్ల కాన్సన్ట్రేషన్ మొత్తం గేమ్ పైన ఉండాలని రూల్ తెస్తున్నారు. దానికి తోడు ఇంకో మెయిన్ రూల్ ఏంటంటే ఇక్కడ ఉండాలి ప్లేయర్లు అందరూ టీం బస్సులోనే ట్రావెల్ చేయాలి. అది మన ఇండియా టూర్లో అయినా లేదంటే బయట వేరే దేశాలకు ఎక్కడికైనా వెళ్ళినా కూడా ప్లేయర్లు అందరూ ఇండియా బస్సులోనే అంటే మన ఇండియన్ టీం బస్సులోనే ట్రావెల్ చేయాలి. ఎవరైనా సరే టీంతో కాకుండా సపరేట్గా పోనీకి సపరేట్గా రానికి ఇలాంటివి ఏం ఆప్షన్స్ లేవు. ఖచ్చితంగా టీం తోటే పోవాలి, టీం తోటే రావాలి. అయితే మనం మెయిన్గా చూస్తూ ఉంటాం Virat Kohli ఎక్కువగా తన ఓన్ ట్రావెలింగ్ చేస్తుంటాడు. అది ఇండియాలో అయితే టీంతో కాకుండా తన కార్లో వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తుంటాడు ఇండియాలో. కాకపోతే ఇక్కడ ఉండాలి అలాంటిది కుదరదు. అయితే ఈ మధ్య Rohit Sharma కూడా అట్నే మొదలు పెట్టిండు కాబట్టి ఇక్కడ ఉండాలి అలాంటివి కుదరవు, ఖచ్చితంగా టీం తోటే పోవాలి, టీం తోటే రావాలని క్లారిటీ ఇచ్చేసిర్రు. దానికి తోడు ఇంకొక పెద్ద రూల్ ఏం తెద్దాం అనుకుంటున్నారంటే, అయితే ఇంక ఈ రూల్ తేలేదు, కాకపోతే రివ్యూ మీటింగ్ అంటే లేటెస్ట్గా జరిగిన BCCI రివ్యూ మీటింగ్లో ఇది చర్చకు వచ్చింది. అదేంటంటే pay cut. ఎట్లయితే ఇప్పుడు మామూలుగా జాబ్ చేసే వాళ్ళు ఒకవేళ ఆఫీస్కు లేట్ పోయినా కూడా లేదంటే వర్క్ సరిగా వేయకపోయినా కూడా ఇంకేమైనా కూడా పే కట్లు ఉంటాయి కదా, మన శాలరీలకి వెళ్ళి కట్ చేస్తారు. అట్నే team india ప్లేయర్ల శాలరీలు కట్ చేయాలనేది ఒక ఆలోచనకు వచ్చారు. అయితే ఈ పే కటింగ్ అనేది పర్ఫార్మెన్స్ బట్టి ఉంటుంది అన్నమాట. ఇది ఇంకా జస్ట్ చర్చలలోనే ఉన్నది, దీనిపైన ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. కాకపోతే ఇది తెస్తే ఎలా ఉంటుంది అనేది చర్చిస్తున్నారు. ఒక ప్లేయర్ ఇప్పుడు సపోజ్ మన Virat Kohli, Bumrah, Rohit Sharma వీళ్ళందరికీ శాలరీ 7-7 కోట్లు ఉన్నది BCCI ఇచ్చే శాలరీ. వీళ్ళు Bumrah మొన్న అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేసిండు, ఓకే. కాకపోతే Rohit Sharma, Virat Kohli ఆస్ట్రేలియాలో చాలా దారుణంగా ఫ్లాప్ అయ్యారు. ఇట్లా ఫ్లాప్ అయినప్పుడు వాళ్ళ పర్ఫార్మెన్స్ ఆధారంగా వాళ్ళకి ఇచ్చే శాలరీలకి వెళ్ళి pay cut అనేది పెడదాం అనేది మన వాళ్ళ ఆలోచన. అయితే మంచిగా ఆడిన వాళ్ళకు pay cut పెడదామని అనుకుంటున్నారు. మరి మంచిగా ఆడితే మొన్న ఆస్ట్రేలియా సిరీస్లో సేమ్ 7-7 కోట్లున్న ముగ్గురిట్లలో రోహిత్, కోహ్లీ చాలా దారుణంగా ఆడిర్రు. ఓకే, Jadeja అంతంత మాత్రంగా ఆడిండు, కానీ Bumrah మాత్రం అద్భుతంగా ఆడిండు. కాబట్టి Bumrah కు మరి 7 కోట్ల ప్లేస్ లో 10 కోట్లు ఇస్తారా అనేది వాళ్ళు చర్చించుకోవాలి. మరి వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారో తెలియదు. మంచిగా ఆడని వాళ్ళ దగ్గరికి వెళ్ళి శాలరీ కట్ చేస్తామని చూస్తున్నారు. మరి మంచిగా ఆడేటోళ్ళకి ఏమైనా ఎక్స్ట్రా ఇస్తారా అనేది, అంటే బోనస్ టైప్ ఏమైనా ఇస్తారా అనేది చూడాలి. అయితే మీరు అనుకోవచ్చు Rohit Sharma, కోహ్లీలకు అన్నన్ని కోట్లు ఉన్నాయి, ఇప్పుడు కోహ్లీ ఆస్తి 1000 కోట్ల పైన ఉంటుంది, 7 కోట్లకి వెళ్ళి 1 కోటి 2 కోట్లు కడిగేస్తే ఏమొస్తుంది, ఏం రాదు కదా. Rohit Sharma కూడా బాగానే కోట్లు ఉన్నాయి, అతనికి శాలరీ కడిగేస్తే ఏమవుతుంది, ఏం కాదు కదా, ఒక్క యాడ్ చేస్తే వీళ్ళకి పైసలు అన్నీ వస్తాయి అనే ఆలోచన మీకు రావచ్చు. కాకపోతే ఇక్కడ మనం అనుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు పైసలు సంపాదిస్తారు, కాకపోతే పర్ఫార్మెన్స్ చెయ్యట్లేదు అని శాలరీ కడిగేస్తా ఉంటే అది బయట తెలిసిపోతూ ఉంటది మనకు. ఇప్పుడు మొన్న బార్డర్ గవాస్కర్ సిరీస్ లో కోహ్లీ, Rohit Sharma ఇద్దరు దారుణంగా ఆడిర్రు. కాబట్టి వాళ్ళకి ఇయ్యాల్సిన 7 కోట్ల ప్లేస్ లో 5 కోట్లు ఇస్తే అది బయట అందరికి తెలిసిపోతుంది, ఫ్యాన్ కి తెలుస్తుంది, మీడియాకు తెలుస్తుంది. అప్పుడు దాన్ని మనోళ్ళు పెద్ద బ్రేకింగ్ చేస్తారు, వీళ్ళ పర్ఫార్మెన్స్ పడిపోతుందని BCCI ఇండైరెక్ట్ గా ఫ్యాన్స్ ఒక రకంగా రెడీ చేస్తున్నది. ఇంకా ఎక్కువ రోజులు మనం వీళ్ళతోటి కొనసాగలేం అనే విధంగా అది ఒక ఇండైరెక్ట్ సూచన అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కోహ్లీకి 7 కోట్ల ప్లేస్ లో 5 కోట్ల ఇచ్చిరంటే అతని పర్ఫార్మెన్స్ పడిపోయింది. నెక్స్ట్ ఇయర్ అది పెరుగుతుందా పెరగదా అనేది లోకల్. నెక్స్ట్ ఇయర్ ఆ 7 కోట్లలో మళ్ళీ 4 కోట్లు 3 కోట్లు అయితే ఫ్యాన్స్ అందరికి ఒక ఆలోచన వస్తూ ఉంటుంది, BCCI వీళ్ళను పక్కన పెట్టాలని చూస్తున్నది. ఎందుకంటే తక్కువ శాలరీ ఇస్తున్నారు, తక్కువ శాలరీ ఇస్తున్నారంటే కారణం వీళ్ళు మంచిగా ఆడట్లేదు అని. మంచిగా ఆడట్లేదు అంటే మంచిగా ఆడని ప్లేయర్లు ఎక్కువ రోజులు టీంలు ఉండలేరు కదా. మనకు కూడా ఇప్పుడు మస్తు మంది ఆప్షన్స్ ఉన్నారు. కోహ్లీ ప్లేస్, రోహిత్ ప్లేస్ లో ఆడడానికి చాలా మంది ప్లేయర్లు ఉన్నారు. కాబట్టి వీళ్ళ పర్ఫార్మెన్స్ పడిపోతుంది అని BCCI మనకు చెప్పకనే చెప్తుంది అన్నమాట. ఇట్లా శాలరీలు కట్ చేసుకుంటా అట్లా కట్ చేసి కట్ చేసి ఒకవేళ తీసేయాలనిపిస్తే డైరెక్ట్ టీంలోకి వెళ్ళి తీసేస్తుంది. దానిలో ఫ్యాన్స్ కూడా ఒక రకంగా రెడీ అయి ఉంటారు మెంటల్గా, ఎందుకంటే వీళ్ళకి శాలరీ తక్కువ వస్తుందంటే వీళ్ళ పర్ఫార్మెన్స్ పోతుంది అని అర్థం. అయితే ఇప్పుడు BCCI తెచ్చిన రూల్స్లలో అంటే వైఫ్స్ ఫ్యామిలీస్ ట్రావెల్ చేయొద్దు, ఎక్కువ రోజులు టీమ్ తోటి ఉండొద్దు అనేది, అట్నే ప్లేయర్లు అందరూ టీం బస్సులోనే పోవాలనేది, అట్నే ఇప్పుడు పర్ఫార్మెన్స్ మంచిగా చేయకపోతే pay cut అంటే శాలరీ కట్ చేయడం అనేది రూల్స్లలో మీకే రూల్ మంచిగా అనిపిస్తుంది, అట్నే మీకే రూల్ మంచిగా అనిపించట్లేదు, అట్నే ఇంకేదైనా కొత్త రూల్ అంటే ఈ రకంగా ఇంకేదైనా రూల్ తెస్తే మంచిగా ఉంటుందని మీకు ఏమైనా అనిపిస్తే కామెంట్ చేయండి.